సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. సంపూర్ణ భక్తుడు, అసంపూర్ణ భక్తుడు. భక్తుడు అనగా తన కర్మఫలములను స్వామి అనుభవించునని తెలిసి వాటిని తానే అనుభవించదననియు వాటిని స్వామి రద్దు చేయవద్దు అని ప్రార్థించెడివాడు. రద్దు చేయుట అనగా స్వామియే స్వయముగా అనుభవించుట అని తెలిసిన వాడే జ్ఞానియగు భక్తుడు. అజ్ఞానియగు భక్తుడు కర్మఫలములను రద్దు చేయగల శక్తి స్వామికి ఉన్నది కావున వాటిని రద్దు చేయమని అర్థించును. అట్టివాడు స్వామి యందు నిజమైన భక్తి కలవాడు కాడు. అట్టి భక్తుడు స్వామిని ఆరాధించుచు మొండి పట్టును పట్టుచూ ఉండును. స్వామి ఎన్నడును కర్మఫలములను రద్దు చేయడని వానికి తెలియచెప్పినను వెనక కర్మఫలములను రద్దు చేయగల శక్తిని ఉపయోగించమని స్వామిని కోరును. నా కర్మఫలములను అనుభవించి అయినను నా కష్టములను తొలగించమని మాట బయటకు అనడు. అట్లు అన్నచో స్వామిపై తనకు భక్తి లేదని నిరూపించబడును. కావున తనకు భక్తి లేదని మాట బహిరంగముగా తెలియరాదని భావించును. కానీ లోలోపల నీవు అనుభవిస్తావో లేక రద్దు చేస్తావో నాకు తెలియదు, నా కష్టమును తొలగించుము అని ప్రార్థించును. దాని కొరకై ఎక్కువగా ఆరాధనము చేయును. ఇది సత్యమైన భక్తి కానే కాదు. ఇట్టి భక్తుడు భగవంతుని తన సుఖమును సాధించుకొనుటకు పనిముట్టుగా వాడుకొనుటయే అగును. ఇట్టివాని భక్తి అనగా ప్రేమ అంతయును తన మీదనే ఉండును. ఇదియే స్వార్థము. తన కష్టమును తొలగించనిచో ఆ రూపమును వదలి మరి ఒక రూపమును పట్టును. ఇట్టి భక్తుని కష్టముల సైతము తొలగించి లోకములో దైవ విశ్వాసమును స్వామి కాపాడుచున్నాడు. అయితే ఇట్టి భక్తుల కష్టములను తొలగించుటలో పద్ధతి వేరుగా ఉండును. ఇట్టి కపట భక్తుని కర్మఫలములను స్వామి అనుభవించడు.
వాని కర్మఫలములను తరువాత జన్మలకు స్వామి త్రోసివేయును. ఈ కపట భక్తుడు తన కష్టములను స్వామి రద్దు చేసినాడని భావించుచున్నాడే కాని తరువాత జన్మలలో వాటిని పెరిగిన వడ్డీతో అనుభవించవలెను. కావున కపట భక్తునకు స్వామియును కపటముగానే ప్రవర్తించినాడు. బయటకు ఒకటి పలికి లోపల మరి ఒకటి తలచి ఒక మానవుడు అల్పజ్ఞుడగు మరి ఒక మానవుని మోసగించవచ్చునేమో గాని సర్వజ్ఞుడగు పరమాత్మను ఎట్లు మోసగించగలడు? సత్యమైన భక్తుడు జ్ఞాని కావున ఇట్లు ఆలోచించును. నా కష్టములను రద్దు చేయమని పరమాత్మను నేను ప్రార్థించినచో స్వామి నా కష్టములను అనుభవించవచ్చును. స్వామి బాధపడుట నేను ఏ విధముగను సహించజాలను. కావున ఈ మార్గమును అంగీకరించను. కానీ రెండవ మార్గమున కర్మఫలములను తరువాత జన్మలకు త్రోసినచో అనవసరముగా పెరిగిన వడ్డీతో వాటిని ఎలా అనుభవించవలెను? ఇప్పుడే తక్కువ వడ్డీతో అనుభవించెదను అని నిజభక్తుడు ఎప్పుడునూ తన కష్టములను గురించి చింతించడు. ఇంకను మహాజ్ఞానియగు సద్భక్తుడు రాబో జన్మలలో ఏర్పాటు చేయబడి ఉన్న దుష్కర్మ ఫలములను ముందుకు లాగి ఈ జన్మలోనే తక్కువ వడ్డీతో అనుభవించి లాభమును పొందగోరి ఆ విధముగా కర్మ నిశేషము చేయమని స్వామిని ప్రార్థించును. ఇట్టి సద్భక్తుల కష్టములను కూడా స్వామి తొలగించును. కానీ ఏ మార్గమును తొలగించును అన్నచో స్వామి వాటిని ఆకర్షించుకుని వాటిని తానే అనుభవించి వారిని కష్ట విముక్తులను చేయును. ఇట్లు తాను చేసి తినని స్వామి ఆ సద్భక్తునకు తెలియనీయడు. తెలిసినచో ఆ సద్భక్తుడు అంగీకరించడు. స్వామికి కర్మఫలములను రద్దు చేయగల అధికారమున్నను దానిని దుర్వినియోగము చేయడు. అంతేకాదు, ఆ కర్మఫలములను అనుభవించినప్పుడు స్వామి ధరించిన శరీరము మన శరీరము వంటిదే అగును. కావున మనకు ఎంత బాధ కలుగునో అంతే బాధ స్వామికిని కలుగును. బాధను అనుభవించినప్పుడు తన దివ్య శక్తిని ఉపయోగించి ఓర్చుకొనగలడు. కానీ అట్లు చేసినచో నా భక్తుల కర్మఫలములను నేను అనుభవిస్తానని స్వామి ధర్మదేవునికి చేసిన వాగ్దానమును మోసముతో భంగపరచినట్లగును. ఏ భక్తుడు ఏ రూపమున ఆరాధించినను అన్ని రూపములలో ఉన్న వ్యక్తి స్వామియే కావున సమస్త సృష్టిలో ఉన్న అందరి సద్భక్తుల కర్మఫలములను తానొక్కడే అనుభవించుచుండును.
కమలములెన్నో ఉన్నవి కాని కృష్ణభ్రమరము ఒక్కటే గదా. ఈ కారణము చేతనే అవతార శరీరము కూడా మన శరీరము వలె అన్ని ప్రకృతి ధర్మములను కలిగియుండును. ఈ రహస్యమును తెలియక అవతార శరీరము దివ్యమని కొందరు భక్తులు మూర్ఖముగా ప్రవర్తించుచుందురు. అవతార శరీరము మన శరీరముల కన్నా విశిష్టమని భావించి ఒక మూఢ భక్తురాలు అవతార పురుషుని కాలి మీద టెంకాయ పగులకొట్టినది. స్వామి యొక్క పాదము వాచి పది రోజులు బాధపడినారు. స్వామి మహిమలను చూచి స్వామికి ఆకలి దప్పికలు ఉండవని తలచి యశోద ఒకనాడు స్వామికి చద్ది అన్నము మూట కట్టకుండా పంపినది. ఆ రోజు స్వామి గోవులను కాచి తిరిగి తిరిగి శ్రమతో అలసిపోయి ఆకలితో నీరసించి ఋషులు చేయుచున్న యజ్ఞవాటికను చేరి ఆ వండిన చరువును పెట్టమని మునిపత్నులను అర్థించినాడు. స్వామి దివ్య దర్శనములను సద్భక్తులకు అనుగ్రహించినప్పుడు కూడా ఒక మహాశక్తి ఈ సామాన్య శరీరమునందు ప్రవేశించుట చేత ఆయన శరీరము కూడా ఎంతో కష్టమును అనుభవించును. కావుననే జ్ఞానులైన సద్భక్తులు స్వామిని దివ్య దర్శనముల కొరకు అర్థించరు. స్వామిపై పరిపూర్ణ విశ్వాసము లేకపోవుటయే ఆ దివ్య దర్శన కుతూహలము అని తెలియవలయును. చూచి నమ్మిన వాని కన్నను చూడక నమ్మినవాడే ధన్యుడు. ఈ విధముగా స్వామి అవతరించినప్పుడు ఆయన శరీరము ఎన్నో ముళ్లతో గుచ్చబడి ఉండును. ఆ ముళ్ళు మన కంటికి కనిపించవు. స్వామి సింహాసనముపై కూర్చొనవలయునని, స్వామితో కైవల్యము సాధించవలయునని జీవులు తహతహలాడుదురే తప్ప ఆయన కూర్చున్న సింహాసనము మీద ఉన్న ఎన్నో ముళ్ళు ఆయన శరీరములో దిగబడినవి కంటికి కనిపించవు. జీవుడు యథార్థమును తెలియక కైవల్యమునకై అర్థించుచున్నాడే తప్ప నిజముగా స్వామి కైవల్యము ఒక్క క్షణకాలము పొంది ఆ సింహాసనముపై కూర్చున్నచో వాడు ఒక్క దూకుతో దాని నుండి బయటకు వచ్చి పరుగు తీయును. అప్పుడు వాడు నాకు ఎన్నటికి నీ స్వామి పదవి వద్దు, భక్తునిగానే ఉండుదును అని మొరపెట్టును. ఆ ఒక్క క్షణకాలపు బాధ కూడా ఎంతో తీవ్రాతి తీవ్రము కనుకనే స్వామి తన బిడ్డలైన జీవులు బాధపడుదురని కరుణతో జీవులు ఎంత అర్థించినను కైవల్యము ఇచ్చుటలేదు. ఇది తెలియక జీవులు స్వామి కైవల్యమును ఇచ్చినా స్వామితో సమత్వం పొందినచో స్వామి ఓర్వలేక అసూయతో కైవల్యము ఇచ్చుటలేదని అపార్థము చేసుకుందురు. అయినను స్వామి వారు ఒక్క క్షణకాలమైనను ఈ బాధకు తట్టుకొనలేరని కైవల్యమునిచ్చుటలేదు. మహాశక్తిమంతుడు మహాబలవంతుడు అగు హనుమంతుడే ఒక్క క్షణకాలము స్వామితో కైవల్యమును అనుభవించి ఆ బాధలను తట్టుకొనలేక కైవల్యము వదలి దాసోహం అన్నాడు. జగత్తు యొక్క సృష్టి స్థితిలయ బాధ్యతలైనను నిర్వర్తించుటకు హనుమంతుడు ముందుకు వచ్చినాడే కాని కైవల్య పదవిని మాత్రము వద్దని సదా దాసోహం అన్నాడు. అందుకే రామకృష్ణ పరమహంస పంచదారను తిను చీమగా ఉంటాను గాని పంచదారను మాత్రము కాను అని అన్నాడు. అందుకే చిట్ట చివరి గురుస్వరూపమైన మధ్వాచార్యులు స్వామికి జీవునకు మధ్య సేవ్య సేవక సంబంధమే ఉత్తమమని బోధించినాడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.